చిన్నప్పుడు ఆరుని అనాథాశ్రమం మెట్ల దగ్గర వదిలేసినప్పుడు ఆరుతో పాటు ఉన్న కొన్ని వస్తువులను అమర్ తీసుకువెళ్ళి ఆశ్రమంలో ఉన్న ఆవిడకు ఇస్తాడు. ఇక ఆవిడ ఆ వస్తువులను పరిశీలించి, ఇది చాలు సార్, మేడం వల్ల తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికి అని చెప్పి రికార్డ్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. అక్టోబర్ ముప్పైవ తారీఖున సరస్వతి మేడంకి మేడంని హ్యాండ్ ఓవర్ చేశారు అని చెప్పి ఆవిడ రికార్డ్స్ చెక్ చేసి చెబుతూ ఉంటుంది. మేడం గారి కోసం ఆవిడ ఫాదర్ కూడా గత కొద్ది కాలంగా వెతుకుతున్నారు అని చెప్పి ఆవిడ అమర్కి చెప్పడంతో ఆవిడ ఫాదర్ పేరు ఏంటి, ఆయన ఎక్కడుంటారు అని చెప్పి ఆశ్రమంలో ఆవిడ్ని అడుగుతూ ఉంటాడు. దాంతో ఆవిడ రికార్డ్స్లో రామ్మూర్తి పేరుని అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఆరు కన్న తండ్రి అని తెలుసుకొని అమర్, రాథోడ్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక రాథోడ్, మేడం మీరేం అనుకోకపోతే ఒక్కసారి మా మేడం తండ్రి పేరు చెప్పగలరా అని చెప్పి అడుగుతూ ఉంటే రామ్మూర్తి అండి అని చెప్పి ఆవిడ సిస్టర్ పేరు కూడా ఇందులో నోట్ చేసి ఉంది, భాగమతి అని చెప్పి ఆరు సిస్టర్ పేరు కూడా ఆ ఆశ్రమంలో ఆవిడ అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు బాగి సొంత అక్క చెల్లెళ్ళని తెలుసుకుని అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు బాగి, రామ్మూర్తి ఇద్దరు కూడా హాస్పిటల్లో సంతోషంగా మాట్లాడుకునే సీన్స్ మనకి చూపిస్తూ ఉంటారు. మరి నిజం తెలుసుకున్న అమర్ ఏం చేయబోతున్నాడో ఏంటో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.